ఈరోజు 5 గంటలకు తారకేశ్వరరావు అని 5 గంటలకు వచ్చి మా ఫాదర్ కనిపించట్లేదని రిపోర్ట్ ఇచ్చాడు. అదేంటంటే వీళ్ళు 4వ తారీఖున 10 గంటలకి కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కారు. మొత్తం వీళ్ళ ఫ్యామిలీ నెంబర్ 7 నెంబర్స్ ఈ తిరుపతి వెళ్తాకి ఎక్కినారు. వీళ్ళు 5వ తారీఖున మధ్యాహ్నం 2:30కి యాక్చువల్గా విజయవాడలో రైల్వే స్టేషన్లో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడానికి లాకర్లో వీళ్ళ బ్యాగ్స్ అన్నీ లాకర్లో పెట్టుకుని రైల్వే స్టేషన్ బయటకు రాగానే అలాగే రైల్వే స్టేషన్లో హోటల్లో భోంచేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇలా ఏడుగురు కూడా దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాకి ఆటో గట్టా బుక్ చేసుకున్నారు. చేసుకునే సమయంలో వాళ్ళ ఫాదరు 84 ఇయర్స్, అతను మూర్తి గారు అని 80 కోట కృష్ణమూర్తి గారు అని 84 ఇయర్స్. ఆయన ఈ ఏడుగురులో ఆయన తప్పిపోయాడు. అతనికి కొంచెం వినపడదు. తప్పిపోయి వాళ్ళని ఎత్తుకుని ఈరోజు వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద నేను ఒక టీం పెట్టి వెరిఫై చేస్తున్నాను. రైల్వే స్టేషన్ చుట్టుపక్కల అన్నీ కూడా నేను ఒక టీం పెట్టాను, అతన్ని పట్టుకుంటాము.